Question the answer. రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకు మూడు ప్రధాన భోజనాలు, మధ్యలో రెండు ఆరోగ్యకరమైన స్నాక్స్ తినడం. Yes or no? Hi guys, కామెంట్స్లోకి వెళ్ళి ఎస్ are no. రోజుకి ఎన్నిసార్లు తినాలి? రోజుకు ఎన్నిసార్లు తినాలి? Yes or no? సాధారణంగా రోజుకు మూడు ప్రధాన భోజనాలు, మధ్యలో రెండు ఆరోగ్యకరమైన స్నాక్స్ తినడం. Yes or no?
లోకి వెళ్ళండి గాయస్. కామెంట్స్. రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకు మూడు ప్రధాన భోజనాలు, మధ్యలో రెండు ఆరోగ్యకరమైన స్నాక్స్ తినడం. Yes or no? Comments please. రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకు మూడు ప్రధాన భోజనాలు, అంటే ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం. మధ్యలో రెండు ఆరోగ్యకరమైన స్నాక్స్ తినవచ్చు. రోజుకి ఎన్నిసార్లు తినాలి? కామెంట్స్లోకి వెళ్ళండి guys. Comments. Your question my answer. Guys, voice వినబడుతుందా? Yes or no? Guys, voice వినబడుతుందా? Yes or no? రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకి మూడు సార్లు తినాలి. ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం. మధ్యలో రెండు రక ఆరోగ్యకరమైన స్నాక్స్ తినండి. Your question my answer. Comments. ఆరోగ్యకరమైన టిప్ ట్రిప్స్. Questions answer reply. రోజుకి ఎన్నిసార్లు తినాలి? రోజుకి ఎన్నిసార్లు తినాలి? Your answer comment, your question comment, reply answer.
Please question comment answer reply. రోజుకి ఎన్నిసార్లు తినాలి? Comment please. Comment please guys. సాధారణంగా రోజుకి ఎన్నిసార్లు తినాలి? మహా అయితే రోజుకి మూడు సార్లు తినాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మధ్యలో ఈ మూడు పూటల మధ్యలో రెండు ఆరోగ్యకరమైన స్నాక్స్ తినవచ్చు. మీ ఆరోగ్యం బాగుండాలి అంటే. రోజుకి ఎన్నిసార్లు ఆహారం తీసుకోవాలి? సాధారణంగా రోజుకి మూడు సార్లు తీసుకోవాలి. ఆహారం టయానికి తినకపోతే ఏమవుతుంది? Your question my answer. Comment. Your comment my answer. రోజుకి ఎన్నిసార్లు తినాలి? మీ ఊహల్లో రేకెత్తించే క్వశ్చన్స్ అడగండి, జవాబులు చెప్తాం. రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకి మూడు సార్లు తినాలి. మధ్యలో ఆరోగ్యకరమైన స్నాక్స్ మాత్రమే తినాలి. కూల్ డ్రింక్స్ ఎక్కువ మోతాదులో తాగకూడదు. ఎక్కువ వాటర్, నీరు, పానీ వంటివే తాగాలి.
Your question, my answer. Please reply a comment. Please comment. రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకి మూడు సార్లు మాత్రమే తినాలి. క్వశ్చన్ చేంజ్ చేస్తున్నాను గాయస్. రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకి మూడు సార్లు మాత్రమే తినాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. మధ్యలో స్నాక్స్, ఆరోగ్యకరమైన స్నాక్స్ మాత్రమే తినాలి. కూల్ డ్రింక్స్, కుర్కుల్స్ వంటివి మాత్రం తినకూడదు. ఓన్లీ ఆరోగ్యకరమైన స్నాక్స్, జీడిపప్పు, బాదం, పిస్తా, ఇంకా వగైరా వగైరా, శనగుండ, నువ్వులుండలు వంటివి మాత్రమే స్నాక్స్, ఆరోగ్యకరమైన స్నాక్స్. క్వశ్చన్ మారుస్తున్నాను guys and poll. Okay, next question, next question guys, next question, next question, next question, next question. Question number two. Wait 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 కరో, వెయిట్ కరో, వెయిట్ కరో guys. Next question, next question, next question. Wait కరో గాయస్, వెయిట్ కరో. Question number two.
Question number two guys, మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి? మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి? ప్రతిరోజు ఉదయాన్నే ఫోర్ ఫైవ్ నాలుగు ఐదు గంటల మయాన్ని లేచి ముఖం కడుక్కొని ధ్యానం చేయాలి. రోజుకి సరైన నిద్ర కూడా అవసరం. మరీ ఎక్కువ మోతాదులో కాకుండా సిక్స్ సెవెన్ అవర్స్ మాత్రమే నిద్ర. మీరు రోజుకి ఒక దినచర్య పెట్టుకోవాలి. మీ ఆరోగ్యమే మహాభాగ్యం. మానసిక ఆరోగ్యానికి ఎలా కాపాడుకోవాలి? మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి? మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి? రోజుకి ఉదయాన్నే మెడిటేషన్ అంటే జ్ఞానం ధ్యానం చేయాలి. శ్వాస పీల్చి వదలాలి, శ్వాస పీల్చి వదలాలి. మానసిక ఆరోగ్యాన్ని ఎలా కాపాడుకోవాలి? ఎక్కువ ఒత్తిడి ఉండకూడదు. మానసిక ఆరోగ్యం ఎక్కువగా నీరసంగా నిర్లక్ష్యంగా ఉండకూడదు. ఎప్పుడూ యాక్టివ్గా ఉండాలి. రాయాలి. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎలా? రోజుకి ఉదయాన్నే లేచి మెడిటేషన్ అంటే జ్ఞానం జ్ఞానం వంటివి చేయాలి. రోజుకి ఎన్నిసార్లు తినాలి? సాధారణంగా రోజుకి మూడు సార్లు మాత్రమే తినాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం. ఆ మధ్యలో రెండు సార్లు మాత్రమే రెండు సార్లు మాత్రమే స్నాక్స్ తీసుకో కూడా ఆరోగ్యకరమైన ఆరోగ్యకరమైన స్నాక్స్ మాత్రమే తీసుకోవాలి.
రోజుకి ఉదయాన్నే లెగిసి ధ్యానం చేయడం వల్ల మన మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకుంటాం. ధ్యానం ఉదయమే ఎందుకు చేయాలని మీకు డౌట్ ఉండవచ్చు. ఉదయాన్నే మన చుట్టుపక్కల వాతావరణం మొత్తం నిశ్శబ్దంగా ఉంటుంది. మన చుట్టుపక్కల వాతావరణం నిశ్శబ్దంగా ఉంటుంది. రోజుకి వాతావరణం నిశ్శబ్దంగా ఉంటుంది. ఉదయాన్నే మెడిటేషన్ చేసి మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఉదయాన్నే ఎందుకు చేయాలి మెడిటేషన్ అని మీకు డౌట్ రావచ్చు. ఉదయాన్నే మెడిటేషన్ ఎందుకు చేయాలి అంటే ఉదయాన్నే శబ్ శబ్దం ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది వాతావరణం. అందుకే ఉదయాన్నే ధ్యానం చేయాలని, అంటే మెడిటేషన్ చేయాలని నిపుణులు చెప్తున్నారు. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. రోజుకి ఎన్నిసార్లు తినాలి? ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు పూటలు మాత్రమే తినాలి. అది ఆహారం. స్నాక్స్ టూ టైమ్స్ అంతే, రెండు రెండు సార్లు మాత్రమే తినాలి. స్నాక్స్ ఏ స్నాక్స్? కూల్ డ్రింక్స్, ఈ ఏంటి పాప్కార్న్స్ అవి ఇవి కాదు. రోజుకి కూరమిఠాయిలు, జీడిపప్పు, పిస్తా అలాంటివి మాత్రం ఆరోగ్యకరమైన స్నాక్స్ మాత్రమే రోజుకి తీసుకోవాలి. డ్రింక్స్, స్నాక్స్, కుర్కురే ప్యాకెట్స్ వంటివి మాత్రం తీసుకోకూడదు. మానసిక ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి అంటే ఉదయాన్నే మెడిటేషన్ చేయాలి, తప్పక చేయాలి. మీ ఆరోగ్యం కాపాడుకుందాం అనుకుంటే రోజుకి మెడిటేషన్ అంటే జ్ఞానం, ధ్యానం చెయ్యాలి, తప్పక చెయ్యాలి. మీ ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్యాన్ని మీరే కాపాడుకోవాలి.
ధ్యానం, జ్ఞానం, జ్ఞానం. మీ ఆరోగ్యమే మహాభాగ్యం. మీ ఆరోగ్యమే మహాభాగ్యం. రోజుకి మూడు సార్లు మాత్రమే ఆహారం పుచ్చుకోవాలి. రోజుకి మూడు సార్లు మాత్రమే ఆహారం పుచ్చుకోవాలి. రెండు సార్లు మాత్రమే స్నాక్స్ తినాలి. ఏ స్నాక్స్? జంక్ ఫుడ్స్ కాదు, ఆరోగ్యకరమైన స్నాక్స్ అంటే శనగ పలుకులు అండ్ కొబ్బరుండలు. మన చెట్టు కొబ్బరి చెట్టుకి కాసే గుంజు ఉంటుంది కదా, గుంజు గుంజు తెల్లగా ఉంటుంది, అది తినాలి రోజుకి. కొబ్బరికాయ ముక్కలు తింటే యాక్టివ్, చాలా మంచిది. మూడో క్వశ్చన్ ఎండ్ చేస్తున్నాను గాయస్, చికెన్ క్వశ్చన్ మూడో.